జై భీమ్, జై జాంబవ. నా పేరు నరసింహ ఉప్పుల, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, adithya parasri స్వామి ambathraya kshethram ఈ పేరు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా వినబడుతుంది. ఎందుకు అనంటే ఒక గొప్ప దళిత భక్తుడు అమ్మవారిని ఉపాసన చేసుకొని అంబాత్రయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ అన్ని కులాల వారు కూడా వెళ్ళి స్వామిని అమ్మవారిని దర్శనం చేసుకొని హిందుత్వంలో కుల వివక్షకు తావులేదని ఒక ప్రత్యేకమైన మెసేజ్ పంపిస్తున్నారు. రెండవది, ఏదైతే గ్రామాలలో కొంతమంది తమ ఆధిపత్యం కోసము కొంతమంది హిందువులుగా జీవిస్తున్న దళితులను ఆలయ ప్రవేశాలకు రానివ్వట్లేదో వాళ్ళందరూ కూడా కనువిప్పు కలిగే విధంగా అక్కడ మిగతా అన్ని అగ్రకులాలందరూ అంటే బ్రాహ్మణ్స్ కావచ్చు, రెడ్డిస్ కావచ్చు, మిగతా అన్ని కులాలు కూడా వెళ్ళి స్వామీజీ దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఈ రెండు సంఘటనలకు ఒక బల్యంలాగా స్వామీజీ తయారయ్యారు. ఈ మధ్యనే స్వామీజీ అనేక మత మార్పిడిలను అడ్డుకుంటున్నారు. అంటే క్రైస్తవులుగా ఎవరైతే దళితులను వివక్ష ఉందని మారుస్తున్నారో వాళ్ళందరికీ కూడా స్వామీజీ ఒక అడ్డుగోడగా నిలుస్తున్నారు. స్వామీజీ మీద కుట్రలు కూడా తయారవుతున్నాయి. సహజంగానే హిందూ ద్వేషమైనటువంటి కమ్యూనిస్టులు కావచ్చు, వారందరూ కూడా హిందుత్వాన్ని లేదా స్వామీజీని వ్యతిరేకిస్తున్నారు. దాంట్లో పెద్ద స్పెషల్ ఏం లేదు. అయితే స్వామీజీ అమ్మవారిని ఉపాసన చేసుకున్న తర్వాత మునివాహన సేవ పేరు మీద అక్కడ ఏదైతే చిలుకూరు బాలాజీ అయ్యగారు రంగరాజన్ గారు మునివాహన సేవ మీద ఒక దళిత భక్తుని adithya parasri స్వామిని భుజాల మీద ఎత్తుకొని చిలుకూరి బాలాజీ అయ్యగారు దేవాలయ బయట నుంచి ఆలయ ప్రవేశం భుజాల మీద ఎత్తుకెళ్ళి ఆలయ ప్రవేశం చేపించింది అంతా కూడా ప్రపంచం అంతా కూడా చూసింది. ఇప్పుడు ఇది ఎక్కడుందనంటే నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలము బిజ్వార గ్రామంలో ఈ అంబాత్రయ శక్తిపీఠాన్ని ఏర్పాటు చేసుకొని స్వామీజీ గారు అక్కడ ఉపాసన చేస్తున్నారు. వారు మంగళవారము, శుక్రవారం ఈ రెండు రోజుల్లో మాత్రమే భక్తులతో మాట్లాడతారు. మిగతా రోజులలో ఎవరైనా భక్తులు ఎక్కడ తీసుకెళ్తే లేదా పర్యటనలో ఉంటారు. కాబట్టి హిందుత్వంలో వివక్షకు తావులేదు. హిందువులందరూ కూడా దయచేసి మత మార్పిల్లో వీటి పట్ల వ్యామోహం వదిలేసి హిందుత్వంలోనే మన గౌరవాన్ని వెతుకుందాం. చూడండి, సమాజం ఇలా స్వామీజీని అంగరంగ వైభవంగా స్వీకరిస్తుంది. కులం లేదు, ఇలా అందరూ అక్కడికి వెళ్ళి కూడా స్వామీజీ అనుగ్రహాన్ని పొందుతున్నారు. కాబట్టి ముఖ్యంగా దళిత భక్తులకు, దళితులు ఎవరు ట్రాప్లో పడద్దు. మనం అందరూ కూడా ఆది జాంబవంతుని అంశతో ఉన్న వాళ్ళం. కాబట్టి ఈ స్వామీజీ ఎవరన్నా అంటారు కదా, దళితులను స్వామీజీ లేదు, దళితులను స్వామీజీ అంటే ఈ రోజు ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే ఇంకే వేదిక ద్వారా కావచ్చు, ఇలా ట్రెండింగ్లో ఉన్న పేరు ఏదైతే ఉందో adithya parasri గొప్ప ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న హిందూ క్షేత్రం. అక్కడ దర్శించి అందరం కూడా అమ్మవారి అనుగ్రహం పొందుతాం. అక్కడ స్పెషల్ ఏంటంటే రుద్రశూలం. రుద్రశూలాన్ని చూస్తే మనసంతా ఏదైనా చెడు అని అంటారు అది ఉంటే వెళ్ళిపోతుంది. అంత గొప్పగా అక్కడ రుద్రశూలాన్ని అక్కడ ప్రతిష్ఠ చేశారు. దయచేసి అందరూ కూడా అక్కడ వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులం అవుదాం. జై జాంబవ, జై భీమ్, భారత్ మాతాకి జై.